Hello friends, welcome back to our channel. Biden, Kamala హ్యారిస్పై Donald Trump విరుచుకుపడ్డారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులను వారిద్దరూ పూర్తిగా విస్మరించారని ఆరోపించారు. బంగ్లాదేశ్లో హిందువులు, మైనార్టీలపై హింసను తీవ్రంగా ఖండించారు. ఇది అత్యంత అనాగరికమైన చర్యగా పేర్కొన్నారు. ట్రంప్ తన దీపావళి సందేశంలో ఈ మేరకు ఈ వ్యాఖ్యలు చేశారు. హిందూ అమెరికన్లకు రక్షణ కల్పిస్తామని ప్రతిజ్ఞ చేశారు. బంగ్లాదేశ్లో హిందువులు, క్రిస్టియన్లు, ఇతర మైనార్టీలపై అరాచక మూకలు దాడులకు, వారి ఆస్తులను దోచుకుంటున్న అనాగరిక హింసను తీవ్రంగా ఖండించారు. ఇజ్రాయెల్ మొదలుకొని యుక్రెయిన్ మీదుగా అమెరికా దక్షిణ సరిహద్దు దాకా బైడెన్, హ్యారిస్ విధానాలు ఘోరంగా విఫలమయ్యాయంటూ ధ్వజమెత్తారు. మునుపటి కంటే మెరుగైన అమెరికాను తీర్చిదిద్దుతానని ట్రంప్ పేర్కొన్నారు. ఇదిలా ఉంటే ఎన్నికల్లో విజయం సాధించి రెండోసారి అమెరికా అధ్యక్ష బాధ్యతలు చేపట్టాలన్న డొనాల్డ్ ట్రంప్ కల నాలుగేళ్ల తర్వాత నెరవేరింది. గత ఎన్నికల్లో త్రుటిలో విజయం చేజారినా ఇప్పుడు మాత్రం ట్రంప్ అద్భుత విజయాన్ని అందుకున్నారు. ట్రంప్కు అన్ని వర్గాల మద్దతు లభించడంతోనే గెలుపు సాధ్యమైంది. భారతీయ అమెరికన్లు సహా మైనార్టీలు ఆయనకే జైకొట్టారు. దీంతో ట్రంప్ యంత్రాంగంలో పలువురి భారత సంతతి అమెరికన్లకు సముచిత స్థానం దక్కుతుందని భావిస్తున్నారు. ఈ క్రమంలో అమెరికా గూఢచారి సంస్థ సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ చీఫ్గా భారత సంతతికి చెందిన కశ్యప్ కాష్ పటేల్ను నియమిస్తామని తెలుస్తోంది. ట్రంప్కు సన్నిహిత రాజకీయ సహాయకుడిగా ఉన్న కశ్యప్ గురించి చర్చ జరుగుతోంది. ఎవరు, నేపథ్యం ఏంటి అనేది ఆసక్తికరంగా మారింది. భారత్లోని గుజరాతీ మూలాలున్న కాష్ పటేల్ పూర్వీకులు తూర్పు ఆఫ్రికాలోని ఉగాండా నుంచి కెనడాకు, అటు నుంచి అమెరికాకు వలస వచ్చి స్థిరపడ్డారు. గుజరాతీ భారతీయ దంపతులకు పంతొమ్మిది వందల ఎనభైలో న్యూయార్క్ గార్డెన్ సిటీలో కశ్యప్ జన్మించారు. ఆయన తండ్రి ఏవియేషన్ కంపెనీలో ఫైనాన్షియల్ ఆఫీసర్గా పనిచేశారు. పేస్ యూనివర్సిటీ లా స్కూల్ నుంచి గ్రాడ్యుయేషన్, లండన్ యూనివర్సిటీ కాలేజ్ నుంచి అంతర్జాతీయ న్యాయ విభాగంలో సర్టిఫికేట్ కోర్స్ సర్టిఫికేట్ కోర్సు అభ్యసించారు. అనంతరం కాష్ పటేల్ ప్రతిష్టాత్మక లా సంస్థలో ఉద్యోగం కోసం ప్రయత్నించి విఫలమయ్యారు. అండ్ ఫెడరల్ కోర్టులో తొమ్మిదేళ్లు ప్రాక్టీస్ చేశారు. పలు కీలక కేసులను వాదించారు. తర్వాత న్యాయశాఖలో చేరి ట్రంప్ సన్నిహితుడైన రెప్ డేవిడ్ నూన్స్ నేతృత్వంలోని ఇంటెలిజెన్స్ కమిటీలో సిబ్బందిగా రెండు వేల పంతొమ్మిదిలో నియమితులయ్యారు. మొదటిసారి ట్రంప్ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఆయనకు జాతీయ భద్రతా మండలిలో ఉగ్రవాద నిరోధక సలహాదారుగా, తన చివరి పదవీ కాలం తాత్కాలిక రక్షణ కార్యదర్శికి చీఫ్ ఆఫ్ స్టాఫ్గా పనిచేశారు. Federal prosecutor, national security officer ఇలా పలు విధులు నిర్వహించారు. Is, అల్ ఖైదా ఉగ్రవాద సంస్థలకు చెందిన అల్ బగ్దాది, ఖాసేం అల్ రిమి వంటి అగ్రనాయకత్వాన్ని నిర్మూలించడం, అనేక మంది బందీలను విడిపించడం సహా అప్పటి అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అనేక ప్రధాన మిషన్లకు కశ్యప్ అమలు చేశారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని.